వాళ్లకు కొనుగోలు సెంటర్ పరిష్కారాలకు, అలాగే వాటర్ ప్లాంట్ ఓపెనింగ్కి వచ్చేసిన పెద్దలు గౌరవనీయులు డాక్టర్ భూపతి రెడ్డి గారు, అలాగే తోటి పెద్దలు కంచెట్టి గంగన్న గారు, అలాగే డిసిసి డైరెక్టర్ రాజేశ్వరన్న గారు, అలాగే ఇందల్వాయి మండల అధ్యక్షుడు నవీన్ గౌడ్ గారు, సీనియర్ నాయకుడు జాహూర్ గారు, అంబర్ సింగ్ గారు, అలాగే పెద్దలు ఇక్కడ నుంచి మున్పల్లి సాయిరెడ్డి గారు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ఎంపీటీసీలు, సర్పంచులు, గ్రామ పెద్దలు, కాంగ్రెస్ నాయకులు, మా యానంపల్లి గ్రామస్తులు అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఎందుకంటే మనము చైర్మన్ గెలిచిన తర్వాత సా సారు సహకారంతో మన కేంద్రాలు కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన నుంచి అన్ని సహకారం కొనుగోలు సెంటర్లు అంతటా తొందరగా తొందరగా వెళ్ళిపోతుంది మాలు. ఎందుకంటే ఏ ప్రాబ్లం రాకుండా డీసీఓ గారితో మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అందువల్లనే ఎక్కడ కూడా లారీ కానీ అమాలి కానీ కటింగ్ కానీ ఏ విధంగా లేకుండా మన పెద్దలు ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు చూసుకుంటున్నారు. వాళ్ళ సహకారంతో మాకు చెప్పుట్లా మాకు కూడా ఇక్కడ కూడా ఇక్కడ నుంచి మినిమం ఒక యాభై అరవై లారీలు పంపడం, మా సెంటర్లో మొత్తము కంప్లీట్గా వంద యాభై లారీలు పంపడం జరిగినది వాళ్ళ సహకారంతోనే. ఇక ముందు కూడా ఏం ప్రాబ్లం రాకుండా కూడా సార్ చూసుకుంటున్నారు కాబట్టి ఇక వాటర్ ప్లాంట్కి వచ్చే వరకే ఈ వాటర్ అన్నది మనకు శ్రీకాంత్ పెట్టిండు కాబట్టి మనకు అందరికీ సౌకర్యం గురించి పెట్టిండు. మనం అందరం కూడా డబ్బులు అనుకోకుండా కూడా తాగితే కూడా బాగుంటుంది కాబట్టి వారికి కూడా ఎలా మంచిగా నడవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పుడు పెద్దలు కంచటి గంగన్న మాట్లాడాలని కోరుతున్నాం.
ఒక విధంగా మంచినీటి కార్యక్రమం కార్యక్రమానికి ముందు వచ్చినందుకు శుభదినంగా భావిస్తూ, మరి శ్రీకాంత్ గారు చాలా రోజుల నుంచి, ఒక నెల రోజుల నుంచి Kumari Srikanth water plant inauguration inauguration ఎండాకాలం అయిపోతుంది అన్న నేను చేసుకోవాలని అడిగినప్పుడు వీలుని బట్టి ఇస్తామన్న టైం ఇవాళ ఇచ్చాడు. కాబట్టి ఎమ్మెల్యే గారికి ఈ వాటర్ ప్లాంట్కు టైం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పేర్లు ఎక్కువ చెప్పకుండా ప్రతి ఒక్కరికి, నాతో పాటు ప్రతి ఒక్కరికి, మరి ముఖ్య అతిథిగా ఈ గ్రామానికి మొట్టమొదటి గెలిచిన తర్వాత వచ్చినటువంటి మన గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి గారికి, గ్రామస్తులందరికీ, గ్రామంలో ఉండే యువకులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి పక్క మండలాల నుంచి వచ్చినటువంటి వారు మన కాంగ్రెస్ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి అందరం కలిసికట్టుగా ఉండే రోజు దగ్గర ఉన్నది. ఇప్పుడు జరుగుతున్నది ఎలక్షన్ యుద్ధం జరుగుతున్నది. మొదటి యుద్ధంలో గెలిచాం, సెకండ్ యుద్ధం స్టార్ట్ అయింది. ఈ రెండు యుద్ధాలు గెలిస్తే మూడోది పంచాయతీరాజ్, మూడో ప్రపంచ యుద్ధం ఉంటుంది. అది ఎవరికి వారు చేయాల్సింది ఉంటుంది. మరి ఈ రెండో యుద్ధంలో గెలవాలని మీ అందరూ కష్టపడాలని కోరుకుంటూ, ప్రత్యేకంగా నేను ఒకటే చెప్తున్నా, టీఆర్ఎస్ వాళ్ళు మాత్రం నెక్స్ట్ మంత్ పదమూడు తర్వాత జరిగింది అయిపోయిన తర్వాత పద్నాలుగు, పదిహేను, పదహారు నుంచి ఎవరు కూడా అడ్రస్ ఉండరు, వాళ్ళు కనబడరు, వాళ్ళ అధికారం పోయింది, రోజు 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 రోజుకు పడిపోతున్నది. టీఆర్ఎస్ పార్టీ యొక్క ఉనికి ప్రజల్లో పోతున్నది. వాళ్ళందరూ కూడా వాళ్ళ మాటలు ఇంకా టీఆర్ఎస్ నాయకుల మాటలు నమ్మి ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ ఇంకా చిక్కుల్లో ఉండొద్దని అందరికీ విజ్ఞప్తి చేస్తూ, యానంపల్లి గ్రామస్తులందరూ విజ్ఞప్తి చేస్తూ, మరి బీజేపీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ యానంపల్లిలో, బీజేపీలో కొంత ఎక్కువనే ఉన్నారు. కానీ నేను అందరికీ సార్ నిన్న చెప్పిండు, రాముణ్ణి మనం అందరం మొక్కుదాం, రాముణ్ణి మనం అందరం కరప్షన్ లేని ఎమ్మెల్యే, కరప్షన్ లేని ఎంపీ, మరి మర్యాద గల ఎమ్మెల్యే, మర్యాద గల ఎమ్మెల్యే, విద్యావంతులు ఎమ్మెల్యే, విద్యావంతుడు ఎంపీ, ఇట్లా మనకు ఇద్దరు కూడా జోడి అవుతారు. కాబట్టి ఎంపీగా మనము బీజేపీని తగ్గించి మరి కాంగ్రెస్ గాలి పెంచుకొని ప్రజల్లో అందరం కూడా ఇంటింటికి తిరిగి ప్రజల దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ రైతుల పాలిట, పేదల పాలిట, బడుగు బలహీన వర్గాల పాలిట చాలా చక్కటి ప్రజాపాలన అందిస్తుంది. కనుక అన్ని స్కీములు, అన్ని పథకాలు కూడా ప్రజలకు చెప్పి చేస్తే తప్పకుండా ఈ ఎన్నికలు, ఒక్క ఎన్నికలు మాత్రం మన బీజేపీకి మెజార్టీ ఇస్తే తప్పకుండా కావలసిన నిధులు మన కాన్స్టిట్యున్సీకి రేవంత్ రెడ్డి గారి ద్వారా మన ఎమ్మెల్యే గారు తెస్తారని మీ అందరికీ మనం చేస్తూ, మరి యానంపల్లి గ్రామంలో పాటు.
ఈరోజు తమ్ముడు శ్రీకాంత్ ఏర్పాటు చేసినటువంటి ఎస్వి ఆల్కలైన్ వాటర్ ప్లాంట్ను ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది.
ఈ వాటర్ ప్లాంట్ ఏదైతే ఉందో ఇది ఒక కొత్త టెక్నాలజీతోని delta delta water sources water sources solutions okay ఈ ప్లాంట్ను మ్యానుఫ్యాక్చరింగ్ చేసినటువంటి కంపెనీ ఏదైతే ఉందో డెల్టా వాటర్ సొల్యూషన్స్ వాళ్ళు అత్యాధునిక టెక్నాలజీతోని మరి దీన్ని ఆల్కలైన్ వాటర్ ఆల్కలైన్ వాటర్ అంటే వాటర్ యొక్క పిహెచ్ ఎక్కువ ఉంటుంది, సెవెన్ ప్లస్ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే చాలా మినరల్ కంటెంట్స్ ఉంటాయి. ఇప్పుడు శరీరంలో మనము మెటబాలిజం అంటారు, మన శరీరంలో ఎనర్జీ యూజ్ చేస్తూ ఉన్నప్పుడు దాంట్లో కొన్ని ఈ యాంటాక్సిడెంట్స్ ఆక్సిడెంట్స్ అంటారు, అంటే ఈ టిష్యూను డ్యామేజ్ చేసే ఎలిమెంట్స్ కొన్ని తయారవుతూ ఉంటాయి. వాటిని న్యూట్రలైజ్ చేయడానికి, వాటిని బాడీ నుండి వాటిని క్లీన్ చేయడానికి వాడే వాటిని యాంటీ ఆక్సిడెంట్స్ అంటారు. ఈ కొన్ని మినరల్స్ యాడ్ చేయడం వల్ల, ఆల్కలైన్ వాటర్ వల్ల మరి శరీరం యొక్క ఈ వ్యాధి నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ను క్రియేట్ చేసి ఇది వ్యాధులు రాకుండా ఆపుతుంది అనమాట. సో కిడ్నీల మీద కూడా లోడ్ తగ్గుతుంది. సో ఈ విధంగా ఆల్కలైన్ వాటర్ యూజ్ చేయడం అనేది ఒక లేటెస్ట్ టెక్నాలజీ. సో దాన్ని మరి డెల్టా వాటర్ సొల్యూషన్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి తమ్ముడు శ్రీకాంత్ మన పల్లెటూరులో అయినా కానీ మరి ఇక్కడ యానంపల్లి గ్రామ ప్రజలకు, చుట్టుపక్కల గ్రామ ప్రజలకు మరి ఆల్కలైన్ వాటర్ని అందించాలనే ఉద్దేశంతో మరి అంటే కొంచెం లోన్ తీసుకున్నప్పటికీ మరి డబ్బు ఖర్చు పెట్టి సొంత ఇన్వెస్ట్ చేసుకొని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఎందుకంటే ఇవాళ మనకు వ్యాధులు అన్నవి ఎక్కువ రెండు రకాలనే వస్తాయి. ఒకటి ఏంటంటే గాలి ద్వారా ఇప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్స్, ఇంకొకటేమో ఆహారం తినే పదార్థాలు, వాటరు, ఇంకొకటేమో రక్తం కంటామినేషన్ రావడం వల్ల, అంటే ఏదైనా మనకు బ్లడ్ కంటామినేషన్ కానీ, ఇప్పుడు హెచ్ఐవి లాంటిది కానీ, లేకుంటే హెపటైటిస్ కానీ, ఇవన్నీ బ్లడ్ కంటామినేషన్లు వస్తాయి. అయితే ఎక్కువ బీమార్లు అనేవి వాటర్, డ్రింకింగ్ వాటర్ సరిగా లేకుండా, ఫుడ్ హైజీనిక్ లేకుండా ఉండడం వల్లనే కంటామినేటెడ్ డిసీజెస్ ఎక్కువ వస్తుంటాయి. సో దాంట్లో మనం చాలామంది ఎక్కడ పోయినా మనం వేడి పదార్థాలు తింటాం, జనరల్గా వేడి చేసుకొని తింటాం కాబట్టి ఫుడ్తోనే ఎక్కువ కంటామినేషన్ రాదు, వాటర్తోనే ఎక్కువ కంటామినేషన్. సో అందుకని సేఫ్ డ్రింకింగ్ వాటర్ అన్నది ఒక బేసిక్ నీడ్. మన ఆరోగ్యంగా మనం ఉండాలని అంటే ఫస్ట్ మనం సేఫ్ డ్రింకింగ్ వాటర్ తాగాల. అందులో ఈ ఆల్కలైన్ వాటర్ తాగడం అనేది చాలా మంచిది ఆరోగ్యానికి.
నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు మనం మిషన్ భగీరథ అని గత ప్రభుత్వం పెట్టింది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంటే రెయిన్ వాటర్, సర్ఫేస్ వాటర్ను చెరువు నుండి కానీ మన డ్యామ్ల నుండి కానీ వాన పడడం వల్ల వచ్చినటువంటి వాటర్ను శుద్ధి చేసి ప్రజలకు సాగునీరు అందించాలనే, తాగునీరు అందించాలనే ఉద్దేశంతోనే అది ఆ పథకము అప్పుడున్నటువంటి ప్రభుత్వము నలభై వేల కోట్లు పెట్టి ఈ మిషన్ భగీరథ కార్యక్రమం చేపట్టింది. చేపట్టిన తర్వాత ఏమైంది అంటే, ఎందుకంటే గ్రౌండ్ వాటర్ తాగితే గ్రౌండ్ వాటర్లో అది ప్యూరిఫికేషన్ బ్యాక్టీరియా వైరస్ లేకపోయినప్పటికీ దాంట్లో మినరల్ కంటెంట్ ఫ్లోరిన్ కానీ ఇంకా వేరే మినరల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ దానివల్ల ఫ్లోరోసిస్ కానీ ఇంకా వేరే కిడ్నీకి సంబంధించిన వ్యాధులు కానీ వెముకలకు సంబంధించిన వ్యాధులు వస్తున్నాయి అని చెప్పేసి అది మంచిది కాదు ఆరోగ్యానికి. మనము సర్ఫేస్ వాటర్ అంటే సర్ఫేస్ వాటర్ అంటే ఏమంటారు, ఇప్పుడు ఈ వాన పడ్డ నీళ్ళు ఉపరితల వాటర్ను తాగాలనే ఉద్దేశంతో ప్రారంభిస్తే అది ఎట్లా ఉందంటే డిజైన్ మీకు అంటే అర్థం కావాలని చెప్తా ఉన్నా. ఇప్పుడు మన జిల్లాలోనే తీసుకోండి, పోచంపాడు ప్రాజెక్టులో అది తొంభై టీఎంసీలో ప్రాజెక్టు, దాంట్లో ఆరు టీఎంసీలు డ్రింకింగ్ వాటర్కు దాంట్లోకి వెళ్ళి తీసుకుంటున్నారు. అదేవిధంగా సింగూరు ప్రాజెక్టు దాని నుండి కూడా ఒక నాలుగు ఐదు టీఎంసీలు డ్రింకింగ్ వాటర్ తీసుకున్నారు. తీసుకొని దాని దగ్గర ఉన్న పరిసర ప్రాంతాలకు ఒక గ్రిడ్ని ఏర్పాటు చేసి పైపుల ద్వారా అక్కడ గ్రిడ్ ద్వారా శుద్ధి చేసి ఆ పైపుల ద్వారా నీళ్లు ప్రతి గ్రామానికి అందించాలన్నది, తాగునీరు అన్నది. అయితే ఇవాళ ఏం జరిగిందంటే పోచంపాడు నుండి నీళ్లు బిక్కునూరుకు పోతాయి, పోచంపాడు నుండి నీళ్లు బిక్కునూరుకు పోతాయి. బిక్కునూరు ఎక్కడున్నది? దగ్గర దగ్గర వంద కిలోమీటర్లు పోచంపాడుకి వెళ్ళి. సింగూరుకి వెళ్ళి నీళ్లు నవ్వుపేటకు వస్తాయి. నవ్వుపేట ఎక్కడ ఉన్నది? గోదావరికి ఎంత దగ్గర ఉంది అది? గోదావరి ఒడ్డుకు నవ్వుపేట ఉంటుంది, పది కిలోమీటర్ల దూరం. పది కిలోమీటర్ల దూరం గోదావరికి బాసర సరస్వతి దేవాలయానికి పది కిలోమీటర్లు ఉంటుంది, పది పదిహేను కిలోమీటర్లు నవ్వుపేట. అది నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తాయి? సింగూరు నుండి వస్తాయి. సింగూరు ఎక్కడ ఉన్నది? వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే ఇది కేసీఆర్ డిజైన్. యానంపల్లికి నీళ్ళు ఎక్కడికి వెళ్ళి ఇస్తావా అంటే నువ్వు మంచిప్పకి వెళ్ళి ఇస్తాడంట. అంటే అట్లా అంటే ఈ నాసి రకం అన్నట్టు డిజైన్లు పెట్టి ఉల్టా గోదావరి దగ్గర ఉన్న దానికేమో అది ఇప్పుడు బిక్కునూరు సింగూరుకు యాభై కిలోమీటర్లే ఉంటుంది. అక్కడ యాభై కిలోమీటర్లకి వెళ్ళి నీళ్ళు తీసుకోకుండా పోచంపాడుకి వెళ్ళి నీళ్ళు తీసుకోండి, ఇది ఉన్నది గ్రిడ్. అయితే దాంట్లో కూడా ఏమైందంటే ఇరవై నాలుగు కిలోమీటర్ల కంటే ఎక్కువ ప్రయాణం ఒక వాటర్ ప్రయాణం చేసింది అనుకో, శుద్ధి చేసిన వాటర్ పైప్ లైన్ ద్వారా అది తాగడానికి పనికిరాదు.
ఇవాళ గ్రిడ్ ఎక్కడ పెట్టిండ్రు? ఒకటి అరుగులో పెట్టిండ్రు, ఒకటి సదాశివనగర్లో పెట్టిండ్రు. ఎక్కడ పోయినా తాగడానికి పనికి రాకుండా తయారైంది అది. వీళ్ళు ఇంకా దొంగలు ఏం చేశారు అంటే ఇంట్రా పేరు మీద, ఇంట్రా అంటారు దాన్ని, ఒకటి గ్రిడ్ ఒకటి ఇంట్రా ఒకటి ఉంది దాంట్లో మిషన్ భగీరథలో. ఇంట్రాలో ఏం చేశారంటే పాత పైప్ లైన్కి కనెక్షన్ ఇచ్చేసి ఆ వాటర్ ట్యాంకులకు నీళ్ళు అంటే కలర్ వేసేసి అవే పైపులకు నీ కనెక్షన్లు ఇచ్చిర్రు, కొత్తగా చేసామని బిల్లు లేపిర్రు. అంటే ఆ ఇంట్రాలో పాతవి అవి ఒక దగ్గర ట్యాంక్ కూలిపోతున్నాయి, ఒక దగ్గర పైపులు లీకేజ్ ఉన్నాయి, ఇవన్నీ ఉండి ఇప్పుడు ఆ వాటర్ కూడా ఇంకా కంటామినేషన్ అవుతుంది, ఉన్న వాటర్ కూడా వేస్ట్ అవుతుంది. అంటే ఈ విధమైనటువంటి ప్రణాళికలతోని ఇలా తెలంగాణకు సంబంధించినటువంటి నలభై వేల కోట్లు నీళ్ళలో పోసింది. మీరు నిజంగా చెప్పండి, హృదయం మీద చేతేసుకొని చెప్పండి, ఎవరైనా టీఆర్ఎస్ అని అడగండి, ఎవరైనా కానీ మిషన్ భగీరథ నీళ్ళు తాగుతున్నారా ఇవాళ? అరే ఏదో మనము డైలీ యూటిలిటీ అంటారు. డైలీ యూటిలిటీ అంటే మనం స్నానం చేసుకోవడానికి, బట్టలు ఉతుకోవడానికి, బోలు తోముకోవడానికి, ఇల్లు కడుక్కోవడానికి వాడుతున్నాం. దానికి గోదావరి నుండి నీళ్ళు, ఒక్క నిమిషం, అదే అదే దానికి గోదావరి నుండి నిండి నీళ్లు తెచ్చుడు అవసరమా? స్నానం చేయడానికి, బో బోలు తోమడానికి, బట్టలు ఉతుకోవడానికి. అంటే ఇక్కడ మన పొలాలకి ఇన్ని వేల ఎకరాల పొలాలు పండుతుంటే నీళ్లు లేవా? బోరు నీళ్ళు వాడుకోవచ్చు కదా డైలీ వాటర్ వాటర్కు. తాగడానికి నీళ్ళు అని చెప్పి గోదావరికి వెళ్ళి నీళ్ళు తెచ్చి నలభై వేల కోట్లు పెట్టి అది బాసనలు తోమడానికి పనికొస్తుంది. అవి కూడా వస్తలే అంటున్నాడు తను అక్కడ. అంటే అంటే ఈ విధమైన అవకతవకలు, లోపాలు, లోపభూయిష్టమైన విధానాలు చేసి ఇవాళ మొత్తం కూడా ఇప్పుడు ప్రజల పైసలు రాళ్ల పైసలు, రాజుల పైసలు రాళ్ల పాలు అయినట్టు ఇది ఒక సామెత ఉంది చూడు. ఇప్పుడు ప్రజల పైసలు అంతా గంగపాలు చేసారు ఈ టీఆర్ఎస్ వాళ్ళు. అప్పులు చేసి వీళ్ళు మొత్తం కాళేశ్వరాన్ని మునగొట్టి మిషన్ భగీరథ కమిషన్లతో తినేసి, మొన్న విజిలెన్స్ ఎంక్వై ఎంక్వైరీలు వచ్చినాయి ఇక్కడ మిషన్ భగీరథలో. వస్తే ఏడు వేల కోట్లు, ఒకటి కాదు ఏడు వేల కోట్ల అవినీతి జరిగిందని తేలింది. అంటే టీఆర్ఎస్ వాళ్ళు చేసిన పనులు ఘనకార్యాలు కాదు. రెండే రెండు చేసిర్రు, ఒకటి కాళేశ్వరం కట్టిరు, ఇంకోటి మిషన్ భగీరథ. కాళేశ్వరం నీళ్ళు ఇచ్చినాక ఓట్లు అడగన్నాడు, ఇక్కడనేమో మిషన్ భగీరథ తాగతాక నీళ్ళు ఇచ్చినాక ఓట్లు అడగన్నాడు. ఇవి రెండు ఫెయిల్ అయినాయి. రెండిట్లలో అదొక నలభై వేల కోట్లు, అదొక లక్ష కోట్లు, రెండు కూడా ఇలా నీళ్ళలో మునిగినట్టే పైసలు అవి తెలంగాణ ప్రజలు. ఇక అప్పులన్నీ తెచ్చి ఇలా అప్పులకు అప్పుల చిప్ప మన చేతికి ఇచ్చి ఇవాళ మాట్లాడుతున్న కాంగ్రెస్ వాళ్ళు మాట మారిండ్రు. అవి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇలా మనం చెప్తారేమో ఆరు గ్యారంటీలు మనం అమలు పరుస్తున్నాం కదా. అంటే నేను ఎందుకు చెప్తానంటే సందర్భం వచ్చింది ఇలా డ్రింకింగ్ వాటర్ గురించి కాబట్టి చెప్తాను మీకు వాస్తవాలు తెలాలని. అందులో Vemula Prashanth Reddy vice chairman, chairman K C R, ఎవడు పైసలు ఎవడు తిన్నట్టు చెప్పు. అంటే ఇంత అవినీతిమైనటువంటి ప్రభుత్వం ఈ ప్రపంచంలోనే లేదు, తెలంగాణ కాదు, తెలంగాణ చరిత్రలో అయితే లేనే లేదు, కానీ ఇక అసలు భారతదేశంలోనే లేదు. ఇలా వాళ్ళు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ గురించి.
ఇంకోవైపు ఇప్పుడు ఇంతకుముందు అక్కడ రైతుల దగ్గర నేను ఇక్కడ వచ్చిన దీంతో వచ్చిన తర్వాత మరి రామచంద్ర గౌడ్ గారు మరి ఇక్కడ కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారంటే పరిశీలించినాము. చక్కగా వర్క్ నడుస్తున్నది. వీళ్ళకి గిన్ని బ్యాగ్ కొరత లేదు, హమాలి కొరత లేదు, లారీల కొరత లేదు. పైసలు వెంటనే వెంటనే ట్రక్ షీట్ ఇస్తున్నారు. ట్రక్ ఇచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు పడుతున్నాయి రైతులకు. ఉన్న ఏదో ఒక రెండు రోజులు ఒక వాన పడ్డప్పుడు జర రైతులు ప్యానిక్ అయిపోయి భయపడిపోయి సార్ మాకు ఇంకా లారీలు రావట్లేదు ఇంకా పెంచండి అది ఇది అంటే కూడా మేము ఎక్కడ అవసరం ఉంటే అక్కడ అవసరం ఉంటే ఇంకా కొత్తగా ఐకేపీ వాళ్ళకి ఇచ్చినాము. ఫుడ్ ప్రాసెస్ అంటే ఫార్మర్ ప్రొడ్యూసర్ యూనిట్స్ అని ఉంటాయి, ఆర్గనైజేషన్స్ ఉంటాయి, వాళ్ళకి ఇప్పించినాము. విచ్చలవిడిగా ఎక్కడ మొత్తం రైతులకు ఇబ్బంది కావద్దు, అవసరం ఉంటే సొసైటీ కొంచెం కమిషన్స్ కొంచెం తక్కువ వచ్చినా పర్వాలేదు కానీ రైతులకు ఇబ్బంది కావద్దు అని మొత్తం అవసరం దానికంటే అవసరం ఉన్నంత సెంటర్స్ని ఓపెన్ చేయించినాము. ఇలా గిని బ్యాగ్ స్టాక్స్ ఉన్నాయి, లారీలతో అసోసియేషన్తో మాట్లాడినాము, రైస్ మిల్లులతో మాట్లాడినాము. రైస్ మిల్లులకి అయితే వార్నింగ్ ఇచ్చినాం గవర్నమెంట్ తరఫున, కొడుక మీరు ఎవరైనా ఒక తక్కువ ఒక రూపాయి తక్కువ కొన్నా కానీ ఊరుకునే లేదు, మీ ట్రేడ్ లైసెన్స్ రద్దు చేస్తామని చెప్పినాం. ఈ విధంగా పేద ప్రజల కొరకు రైతుల కొరకు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంటే బీజేపీ వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు రైతుల గురించి అంట. అసలు బీజేపీ అరవింద్ ఎప్పుడన్నా ఒక పొలంకి వచ్చిండా, ఏడన్నా ఒక ఊరికి వచ్చిండా, ఒక ఐదు రూపాయలు ఏడన్నా పండించిండా, ఏ ఒక్క తాండకన్నా వచ్చిండా? ఇలా వాళ్ళు మాట్లాడుతున్న ఎన్నికలు ఉన్నాయని చెప్పి ఏమనంటే రాముడి పేరు మీద అక్షంతలు వంచుడు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, బాలరాముడికి అక్షంతలు వంచుతున్నావా? అసలు బాలరాముడు అనేటోడు రాముడు పుట్టిన జనస్థలంలో బాలరాముడు పెట్టిండు. పెడితే రామ రామ మందిరం ప్రతిష్టాపన కాలే ఇంకక్కడ. జనరల్గా ఏంటంటే విగ్రహములు అన్ని విగ్రహాలే ఉంటాయి అక్కడ. ఈ సనాతన ధర్మం ప్రకారము పంతులు కానీ ఏమంటారు ఈ స్వాములు వీళ్ళందరూ వచ్చి అక్కడ విగ్రహ ప్రతిష్టాపనలో ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. దేవుని ఆహ్వానించి ఆ విగ్రహంలో ఆహ్వానించి అక్కడ ప్రతిష్ఠ, దాని తర్వాతనే దేవుని పూజిస్తారు. అంతవరకు అది రాయే, అర్థమైందా? దాన్ని నీళ్ళలో పెట్టి పాలల్లో పెట్టి శుద్ధి చేసి అన్ని రకాలుగా చేసిన తర్వాత ప్రాణ ప్రతిష్ఠ విగ్రహ ప్రతిష్టాపన చేసిన తర్వాతనే శాస్త్రయుతంగా దేవుణ్ణి మొక్కుతారు. ఆ విగ్రహం పోయి అది దేవుడు అవుతాడు అక్కడ, అంటే దేవుడు వచ్చి ఆహ్వానం పలికి మనం అక్కడ అంతకంటే ముందే అక్షంతలు వంచుడు. ఇక అంటే రకరకాల రాముడి పేరు మీద ఓట్లు అడుగుడు, మతం పేరు మీద ఓట్లు అడుగుడు తప్పితే ఇవాళ పెద్దలు జీవన్ రెడ్డి గారిని పట్టుకొని రోహింగ్యాలకు వారసుడు అంట. రోహింగ్యాలు అంటే ఎవరు తెలుసా మీకు? బంగ్లాదేశ్ నుండి దేశద్రోహులు మన దేశంలోకి వచ్చిన వాళ్ళు, మయన్మార్ నుండి కానీ బంగ్లాదేశ్ నుండి ఇల్లీగల్గా మన దేశానికి మైగ్రేట్ అయిన వాళ్ళు రోహింగ్యాలు అంటారు. వాళ్ళకు వారసుడు అంట ఆయన. ఏమన్నా ఏమన్నా ఆయన పుట్టింది జగిత్యాల, ఐదు సార్లు అసెంబ్లీ మెంబరు, ఒక మాజీ మంత్రి. మాట్లాడడానికి కూడా అంటే మనం ఏం మాట్లాడుతున్నాము ఏం మాట్లాడతలేము పద్ధతి లేకుండా మరీ అడ్డగోలుగా. ఇవాళ కొత్తగా మొదలు పెట్టింది ఏంటంటే, అంటే రాజకీయం నేను మాట్లాడద్దు అనుకున్నా కానీ ఇలా కొత్తగా మొదలు పెట్టినంటే నా ముఖం చూడకూడదు పోయి మోడీ ముఖం చూడాలంట.
ఇంతకుముందేమో సీనన్న ముఖం చూసేస్తుంది, సీనన్న డీసెంట్ అన్న కొడుకు అని చెప్పి మనం ఏపీ చేస్తాం ముఖం వేసి ప్రజలు. ఇవాళనేమో నా ముఖం కాదు మోడీ ముఖం చూడాలంట. ఇక మోడీ భారతదేశం పోయింది, ఇవాళ మోడీ పరివారం అంట. మనంతా భారతీయులము, మనము సిటిజన్స్ ఆఫ్ ఇండియా, మనంతా భారతీయులము, బా మన తల్లి భారత మాత, మనం అంటే మోడీ పరివారం అంట. ఆయనకు పిల్లలు లేరు, పిల్లలు లేరు, ఆయన పరివారం. ఇక మళ్ళీ కొత్తగా పెడితే మోడీకి పిల్లలు లేరు, పిల్లలు లేరు, ఆయన ఆయనకి ఏం అవసరం ఉన్నది భయ్, మీరు అందరు మాట్లాడుతున్నారు ఆయన అవినీతి పరుడు కాదు. అవును భయ్, అవినీతి పరుడు కాదంటే మన రాహుల్ గాంధీ కూడా పిల్లలు లేరు, పిల్లలు లేరు. అయితే మావాడు అంటే పిల్లల పిల్లలు అంతా దొంగలేనా? అంటే పిల్లల పిల్లలు అంతా దొంగలేనా చెప్పు మరి? దేశభక్తులు లేరా? ప్రాణం ఇయ్యలే. ఇలా ఇందిరాగాంధీ దేశభక్తురాలు కాదు, ప్రాణం ఇచ్చింది దేశం కొరకు. రాహుల్ రాజీవ్ గాంధీ భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, దేశం కొరకు ప్రాణం ఇచ్చిన ఆయన దేశభక్తుడు కాదా? అంటే పిల్లల పిల్లలంతా రంగలే, సన్నాసులు ఒకటే బుద్ధిమంతులా? అంటే వాళ్ళ వర్షన్ ఎట్లుందంటే ఎటంటే ఇక ఇక టీఆర్ఎస్లో అయితే ఇక కేసీ కేటీఆర్ ఒకటి మాట్లాడతాడు, మొత్తం అసలు అధికారం కోల్పోయిందని మతి స్థిమితం పోయి మొత్తం పిచ్చాసుపత్రిలో చేరినట్టు ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాడు అయ్యా కొడుకులు. ఒకడంటే ఎంటిక వికలేదు అంటాడు, ఒకడేమన్నా ఇట్లా. ఇక వాళ్ళు చేసిన తొందరగా వాళ్ళ చరిత్ర చెప్తే చెప్తున్నా కదా. ఇవాళ ఇవాళ చెప్పిన ఇప్పుడు మిషన్ భగీరథ ఎట్లున్నదో మరి మన ఒక మనం యానంపల్లిలో మేస్త్రీలు కడతారు అన్ని ఇండ్లు, ఒక్కొక్క ఇల్లు యాభై ఏళ్ళు పక్కా ఉంటుంది, ఇక కూల కొట్టినా కూలదు అది. ఇవాళ కేసీఆర్ కట్టినది మేడిగడ్డ మూడేళ్ళగా కూలిపోయింది. ఇక ఎవడికో పొడి ఇప్పుడు అంటే ఇట్లా వాళ్ళు మాట్లాడేది చేసే పనులు అట్లుంటాయి. బిడ్డనేమో లిక్కర్ అమ్ముకుంటుంది, కొడుకేమో పేపర్లు అమ్ముకుంటాడు, పోరాళ్ళు ఎగ్జామ్ రాస్తే ఆ పేపర్ అమ్ముకుంటాడు వీళ్ళు, అయ్యానేమో ధరణి పేరు భూములు అమ్ముకుంటాడు. ఇది వాళ్ళ చరిత్ర. ఇక వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడుతున్నారు కదా. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇట్లా చరిత్ర ఇట్లా ఉంటుంది. ఎవడైనా ఏమైనా మాట్లాడితే మన అర్హత ఏంది? ప్రైమ్ మినిస్టర్ తీసుకోలేదు, పదవులను త్యాగం చేసినారు, ఆస్తులను దేశం కొరకు తా ఇచ్చిర్రు, దేశం కొరకు జైళ్ళలో పోయిండ్రు జవహర్లాల్ నెహ్రూ, మోతీలాల్ మన మహాత్మా గాంధీ గారు. ఇంకొక విచిత్రంగా చెప్తున్నట్టు ఇది ఒక కొంచెం దీన్ని వేరే విధంగా తీసుకోకండి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమో కాంగ్రెస్ వాడు అంతే కదా, కాంగ్రెస్లోనే న్యాయశాఖ మంత్రి ఉండే. మరి పెద్దలు వీళ్ళు రాజేంద్ర ప్రసాద్ గారు వీళ్ళంతా ఒక కమిటీ వేసి రాజ్యాంగ నిర్మాణ కమిటీకి దానికి చైర్మన్గా వేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ బీజేపీ మనిషి అంట. వాళ్ళ సర్దార్ వల్లభాయ్ పటేల్ బీజేపీ మనిషి అంట. ఎట్లయితాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ చెప్పారు? పుట్టింది కాంగ్రెస్లో, పెరిగింది కాంగ్రెస్లో, హోమ్ మినిస్టర్ అయింది కాంగ్రెస్లో. ఆయన ఎట్లా చేస్తాడు? నెహ్రూ క్యాబినెట్లో ప్రధానమంత్రి ఆశ ఆదేశిస్తేనే కదా హోంమంత్రి చేసేది పని. లాల్ బహదూర్ శాస్త్రి ఏమో దేశాన్ని యూనిటీ చేసిండంట, నెహ్రూ ఏమో విడదీసిండంట. అంటే ఇప్పుడు లాల్ బహదూర్ మన వల్లభాయ్ పటేల్ ఎవరు? నెహ్రూ క్యాబినెట్లో హోమ్ మినిస్టర్.
ఇలా రేవంత్ అని చెప్పిందే హోమ్ మినిస్టర్ చేస్తాడా లేకుంటే ఎట్లా చెప్పు? ఎవరైనా ఇప్పుడు మనకు మోడీ చెప్పిందే అమిత్ షా చేస్తున్నాడా లేకుంటే అమిత్ షానే ఇండివిజువల్గా నిర్ణయం తీసుకొని చేస్తుండా? అంటే ఏదైనా ఒక దేశంలో ఒక కార్యక్రమం జరగాలని అంటే అది cabinet of India, Telangana Indian government, government of India decision తీసుకుంటుంది. దానికి ఎవరు head? Prime minister. Prime minister గారి ఆదేశాలతోని ఆనాడు ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ లాల్ బా మన ఎవరు సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశాన్ని యూనిటీ చేయడానికి మిలిటరీ ఆపరేషన్ చేసిండు. దాంట్లో నెహ్రూ ప్రమేయం లేదంట. నెహ్రూ ఏమో దేశాన్ని విడగొడతారంట. ఆయన కాంగ్రెస్ వాడే, నేతాజీ కాంగ్రెస్ వాడే, వీళ్ళందరూ చుట్టాలంట. కానీ ఓన్లీ నెహ్రూ ఇందిరాగాంధీ పగ పాము పగ తొగ చుట్టమంట చూడు ఇట్లా వీళ్ళది. అంటే ఎందుకంటే వాళ్ళకి చరిత్ర లేదు. ఇలా వాళ్ళ స్వాతంత్ర భారతదేశంలో వాళ్ళు స్వాతంత్ర కొరకు పోరాడిన వాళ్ళు గారు, లేకుంటే తెలంగాణ ఉద్యమంలో పోరాడిన వాళ్ళు గారు, అంటే రకరకాల అంటే చరిత్ర చెప్తా ఉంటే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్, మనకు లాల్ బహదూర్ శాస్త్రి గారు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ వీళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళు గారా? మన గాంధీ మహాత్ముడు ఎవరు? కాంగ్రెస్ లీడర్ కాదా? కాంగ్రెస్ కదా. మన చరిత్ర వీళ్ళంతా మంచోళ్ళంట, నెహ్రూ ఇందిరాగాంధీ ఏమో మంచోళ్ళు కారట. అంటే అట్లా రకరకాలుగా ఉంటాయి వీళ్ళు చెప్తున్నా కదా. ఒక్కొక్కరు ఒక వంద మందికి చెప్పగలుగుతారు. ఇంకా టైం ఉంది ఇరవై రోజులలో అందరిని కూడా మంచిగా ఎడ్యుకేట్ చేయండి. సరి అయిన మన బతుకుల కొరకు, మన జీవితాల కొరకు మనం ఓటు వేసుకోవాలి కానీ ఎవడి కొరకు కాదు. కాబట్టి ఇక్కడ అంటే ఇంత మంచి అవకాశాన్ని నాకు కల్పించి వీళ్ళందరూ కూడా కలుసుకున్నందుకు హ్యాపీగా ఉంది. మీ అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ మరి తమ్ముడు మన శ్రీకాంత్ గారిని మరొకసారి అభినందిస్తూ, ఈ అందరు కూడా మీరు కొంచెం కొద్దిగా ప్రేమే ఉండవచ్చు కానీ కార్డ్ సిస్టమ్ అనేది వాడుకొని సేఫ్ డ్రింకింగ్ వాటర్ వాడితే ఏమైతే ఒక బీమార్ వస్తే యాభై వేలు పోతాయి. ఇవాళ ఒక ఐదు వేలు పెట్టి వాటర్ కొనుక్కుంటే నష్టం ఏం లేదు. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ కూడా అందుకని ఆర్ఓ ప్లాంట్స్ ఇస్తున్నారు. ఇదని కాదు ఎక్కడైనా కానీ మనం ఆర్ఓ ప్లాంట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మిషన్ భగీరథ నీళ్ళు తాగే అవసరం లేదు, అది స్నానాలకు బట్టలకే సరిపోతుంది అది.